చంద్ర గారు, మీరు ఎన్నికల ప్రచారంలో ప్రతి గ్రామానికి తిరుగుతూ, మండలానికి తిరుగుతూ, గ్రామంలో నీటి సమస్య తీరుస్తానని, డ్రైనేజ్ సమస్య తీరుస్తానని, వీధి లైట్ల సమస్య తీరుస్తానని, ఇట్లా ఎన్నో ఎన్నెన్నో వాగ్దానాలు చేసుకుంటూ ప్రజలను మభ్యపెట్టుకుంటూ ప్రచారం చేస్తున్నారు. ఎక్కువంటారు, ఇక్కడ పక్కనే ఉన్నటువంటి తుంగభద్ర నుంచి నీళ్లు తీసుకురాలేదు ఎమ్మెల్యేని అంటారు. మరి ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. నిజంగా మీకు ఆత్మ పరిశీలన ఉంటే నేను చెప్పేదానికి మీరు సరైన సమాధానం చెప్పండి. మీ గ్రామం నుండి మాధవరంలో సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలుగా మీరే ఏకదాటిగా సర్పంచ్గా ఉంటున్నారు. ఆ ఉండడంలో మీ ఫ్యామిలీనే, అంటే మీరు, మీ తర్వాత మీ భార్య, మీ తర్వాత మీ అమ్మ, తర్వాత మీ తమ్ముడు, ఇలా వరుసలుగా మీరే చేసుకుంటున్నారు సర్పంచ్గా. మరి దాంట్లో మీ గ్రామంలో సమస్యలు లేవా? ఆ రోజు మీ రోజు ఏ రోజు నుంచి ఉన్నాయో ఈ రోజు కూడా అట్టే అవే విధంగానే రోడ్లు లేవు, వీధి లైట్లు లేవు, తాగునీటి సమస్య, ఇలాంటి ఎన్నో సమస్యలతో మూడు కూడుకుంది మాధవరం గ్రామం. మరి మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు మరి దాన్ని ఎప్పుడైనా కానీ బాగుపరిచినారా లేదా సమస్యలు తీర్చినారా? ఎందుకండి మీ గ్రామంలోనే మీరు సర్పంచ్గా ఉన్న ఉన్నప్పుడు సమస్యలు తీర్చలేనప్పుడు ఇంకా ప్రతి గ్రామము తీర్చేస్తాను, ప్రతి మండలాన్ని చేస్తాను అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ఇది మీ ఎంతవరకు మీకు సమంజసం? మీరు ఆలోచించుకోండి. ఇలా ఎందుకు మీరు ప్రజలను మభ్య పెడుతున్నారు? మీరు చేతనేది చెప్పండి ప్రజలకు, అంతేగాని ఎవరో ఎమ్మెల్యే గారు చేయలేదు నేను చేస్తాను, ఏం చేస్తారు మీరు? సుమారుగా మీకు హాఫ్ కిలోమీటర్ దూరం ఉన్నటువంటి తుంగభద్ర నది నుండి మీ గ్రామానికి నీళ్లు తెచ్చిరాని వాళ్ళు మీరు ఎక్కడో దూరంగా ఉన్నటువంటి తుంగభద్ర నదిని తీసుకొచ్చి మీరు కోసిగి, పెద్దగడుగూరు, కౌతాలం ఈ గ్రామాలకు సంబంధించిన మండల గ్రామాలకు మీరు నీరు అందిస్తారా? ఎందుకు అబద్ధం చెప్పి మీరు అడుగుతున్నారు ఓట్లను? మీరు చేతనైంది చేతనైతే చేయండి, అంతేగాని ప్రజలను ఏదో మీరు మభ్యపెట్టి వాళ్ళ ఆశలు చేసి ఆశ నిరాశ చేయడం అది మంచిది కాదు. ప్రజలన్నీ గమనిస్తున్నారు, చూస్తున్నారు ప్రజలు. కానీ మీరు కూడా దాన్ని ఏమనుకుంటున్నారంటే ప్రజలు ఏదో అనే ఆలోచనతో మీరు పోతున్నారు. ఈ కాలంలో అన్నీ మొత్తం కంప్లీట్గా టెలిఫోన్ల ద్వారా, పేపర్ల ద్వారా, టీవీల ద్వారా ప్రజలందరూ ఎవరు ఏం చేస్తున్నారో తెలుసుకుంటున్నారు. ఈ గ్రామంలో ఇప్పుడు గ్రామంలో చూడండి, ఇప్పుడు చూసినారా మీరు? రోడ్లు లేవా?
రోడ్లు లేవా? రోడ్లు వేయించలేదా ఎమ్మెల్యే గారు? ఏం అభివృద్ధి జరగలేదా? అభివృద్ధి జరిగిందా? మీ కళ్ళతో చూస్తున్నారా మీరు? ఇంకొకటి, మీరు కూడా వైసీపీలో నుండి టీడీపీకి వచ్చిన వారే, అది గుర్తుపెట్టుకోండి. మీరు వైసీపీగా మరి మరి సర్పంచ్గా ఉన్నారు, టీడీపీలో సర్పంచ్గా ఉన్నారు, ఇంకొక రకంగా పార్టీలు ఇంకొక పార్టీలో కూడా సర్పంచ్గా ఉన్నారు. మరి ఇన్ని పార్టీలో సర్పంచ్గా ఉన్నప్పుడు మీ గ్రామానికి మీరు ఏమన్నా మేలు చేసుకోవచ్చు కదా, మరి ఎందుకు చేసుకోలేదు మీరు? ఏం డబ్బులు ఆశించారా? మరి మరి ఏమన్నా ఏ ఉద్దేశంతో మీరు గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసుకోలేదు? ఎందుకంటే మీ నాటకాలు, ఇటువంటి నాటకాలు ప్రజలు ప్రదర్శించి వాళ్ళను తిక్క తిక్క వాళ్ళను మాదిరి చే చేయకండి.